హలో హాయ్ అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అయిన గురునానక్ కాలనీ, అలాగే కరెన్సీ నగర్ మరియు కనకదుర్గ కాలనీకి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే పెద్ద ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన ప్రసాదంపాడులో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఇది టోటల్గా two thousand one hundred S F T అండి. దీని ప్లింత్ ఏరియా వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఇది అన్డివైడెడ్ షేర్ కింద డెబ్బై గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ అండి. ఇప్పుడు మనకి ఇది ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. సో ఇప్పుడు మనం చూడొచ్చండి, ఇదంతా కూడా కారిడార్ ఏరియా అండి. ఈ కారిడార్లో పైన సీలింగ్ అంతా కూడా వుడెన్ స్టైల్లో పిఓపి సీలింగ్ అయితే చేశారండి. ఇక్కడ చూడొచ్చండి ఎంత గ్రాండ్గా ఉందో కారిడార్ అంతా కూడా బయట.
సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్ వుడ్తో ఇచ్చారండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం ఇప్పుడు.
ఇచ్చారండి. ఇక్కడ విండోస్ కూడా చూసుకుంటే మనం గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. ఇది హాల్ అండి, ఎల్ షేప్ హాల్ ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ అనేది చేసుందండి. అలాగే కింద టైల్స్ ఫ్లోరింగ్తో మంచి ఫినిషింగ్ ఇచ్చారండి.
ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. మనకి నచ్చినట్టు కబోర్డ్స్ అనేవి సన్ గ్లాస్ మరియు ప్లైవుడ్తో దేంతో అయినా చేయించుకోవచ్చండి.
ఇక్కడ మనం చూసుకోవచ్చండి, వాష్ బేసిన్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. కిచెన్లో చూసుకుంటే గ్యాస్ కట్ ఇచ్చారండి.
పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ అనేది పెట్టుకోవచ్చండి. టైల్స్ పై వరకు కూడా ఫినిషింగ్ అయితే ఇచ్చారండి గోడలకి. పక్కనే మిక్సీస్, గ్రైండర్స్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉందండి. అలాగే సామాన్లు పెట్టుకోవడానికి సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. పైన అటక కూడా ఇచ్చారండి స్టోరేజ్ కోసం. ఇప్పుడు మనం బయట చూసుకోవచ్చండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ కూడా ఒక చిన్న సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి.
ఈ అపార్ట్మెంట్ బ్లాక్కి బ్లాక్కి మధ్య చాలా వెంటిలేషన్ గ్యాప్ అనేది ఉందండి. అలాగే దీని చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి, వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా ఓపెన్గా ఉందండి ఫ్లాట్ అనేది మొత్తం.
సో ఇక్కడ మనం చూసుకోవచ్చండి, ఇది అంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. ఇక్కడ సిపివిసి స్లైడ్ గ్లాస్ డోర్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారండి. ఇక్కడ మనం చుట్టూ చూడొచ్చండి, ఈ ఏరియా అంతా కూడా చాలా రెసిడెన్షియల్ జోన్ అండి.
సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఈ డోర్స్ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. కింద అంతా కూడా టైల్ ఫినిషింగ్ ఉన్నాయండి.
అలాగే పైన పిఓపి సీలింగ్ అనేది చేసిందండి. విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. సేఫ్టీగా గ్రిల్స్ అనేవి ఉన్నాయండి. సిపివిసి స్లైడింగ్ విండోస్ అండి.
సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారండి. ఈ పక్కనే డ్రెస్సింగ్ రూమ్ లాగా కొంచెం స్పేస్ అనేది వదిలారండి. ఇక్కడ కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. ఇప్పుడు మనం బాత్రూంలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. బాత్రూంలో చూసుకుంటే పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ బాత్రూమ్ పాయింట్ అనేది వెస్టర్న్ కమోడ్ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ మనం చూసుకోవచ్చండి. కిందంతా కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి. సో ఇక్కడ చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా లైట్ కూడా అవసరం ఉండదండి. సో ఇదే విధంగా మూడు బెడ్రూమ్లు కూడా సేమ్ ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి పిఓపి సీలింగ్తో. అలానే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ ఉన్నాయండి. కిందంతా కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి. అలానే విండోస్కి మరియు డోర్స్కి గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయండి. మీకు నచ్చినట్టు కబోర్డ్స్ అనేవి చేయించుకోవచ్చండి. అలాగే దీనికి సిఆర్డిఏ ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. అలాగే దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి మరియు పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద కేవలం తొంభై లక్షలకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరియు మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.